అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 75. రోహను కోతిపిల్లవే అంటాడు. అవును మరి, కోతిబావకి మరదలనైతే నేను కూడా కోతినేగా, ఒకటే ఫ్యామిలీ కదా అంటుంది ధృతి. రోహను ధృతి తల మీద మొట్టి, మాటలు బాగా ఎక్కువయ్యాయి, నన్నే కోతి అంటావా? ధృతి రోహను ఇద్దరూ లోపల నవ్వుకుంటుంటే బయట ఉన్న అశ్విన్కి మండిపోతుంటుంది. నా బుడ్డ అందరితో బాగా మాట్లాడుతుంది, నాతో తప్ప. నాకు కావాల్సిందేలే, నిన్ను ఎంతగా టార్చర్ చేశాను, ఇప్పుడు ఆ మాత్రం నేను బాధపడటంలో తప్పులేదు. కానీ నువ్వు లేకపోతే మాత్రం నేను ఉండలేను బుడ్డి. ముందు నీ భావన తరిమేయాలి ఇక్కడి నుండి, అప్పుడే నాకు నీతో మాట్లాడటానికి టైం దొరుకుతుంది అనుకుంటాడు. రిషి అశ్విన్ దగ్గరకు వచ్చి, అశు ఎక్కడో ఏదో స్మెల్ వస్తుందిరా అంటాడు. అవునా, ఏం స్మెల్ రా, నాకేం రావడం లేదే అంటాడు అశ్విన్. రిషి నవ్వుతూ, కాలుతున్న స్మెల్ రా అంటాడు. అశ్విన్ కోపంగా రిషిని ఒక్కటి పీకి, వెధవేషాలు వేసావనుకో, కావ్యకు ఫోన్ చేసి నువ్వు ఇక్కడున్నావని చెప్పి తనని ఇక్కడ పిలిపించి అంజు దగ్గర బుక్ చేస్తా అంటాడు. రిషి దండం పెడుతూ, అంత పని మాత్రం చేయకురా, ఏదో సరదాగా నిన్ను ఏడిపిద్దామని అన్నాను, కానీ ఒకటి మాత్రం నిజం అశు, రోహన్ చాలా మంచివాడు, ధృతి అంటే ప్రాణం, ధృతి కూడా రోహన్ అంటే చాలా ఇష్టం. అది ప్రేమగా మారకముందే ధృతిని మార్చుకో, లేదంటే తర్వాత నువ్వే సఫర్ అవ్వాలి. అంతేకాకుండా ధృతి పేరెంట్స్ వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అశ్విన్ మనసులో, లేదు ధృతి నా భార్య, ఏం జరిగినా ఎలా జరిగినా తను నా భార్య. నా తెలివి తక్కువ పని వల్ల ధృతి నాకు దూరం అయ్యింది. ఇప్పుడు మళ్ళీ తనను దూరం చేసుకుని నేను బ్రతకలేను. ఒకవేళ అదే జరిగితే నా ఊపిరి ఆగిపోతుంది. ధృతితో ఈ విషయం గురించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మాట్లాడి తనను కన్విన్స్ చేయాలి అనుకుని ఫ్రెష్ అవడానికి అవుట్ హౌస్లోకి వెళ్ళిపోతాడు. బంగారం పద, ఫ్రెష్ అవ్వు, హాస్పిటల్కి వెళ్దాం అంటాడు రోహన్ ధృతితో. హాస్పిటల్కి ఎందుకు బావా? డాక్టర్ ఇంటికే వచ్చి చెక్ చేసి వెళ్ళారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, కావాలంటే చూడు అని ట్యాబ్లెట్స్ చూపిస్తుంది ధృతి. అలా కాదు బంగారం, నాకు కూడా హాస్పిటల్లో వర్క్ ఉంది, ఒక ఇంపార్టెంట్ కేసు ఉందని నా ఫ్రెండ్ నన్ను సజెస్ట్ చేశాడు. వాళ్ళు చాలా రోజుల నుండి నా కోసం వెయిట్ చేస్తున్నారు, సో ఆ కేసు చూడాలి. నువ్వు ఇక్కడ ఒక్కదానివే ఉంటే బోర్ కొడుతుంది కదా, పైగా నేను నిన్ను చూసుకోవాలి, అందుకే అక్కడికి వెళ్దాం అంటాడు. నేనెందుకు బావా హాస్పిటల్కి, ఇక్కడే ఉంటాను, అంజు ఉంది కదా అంటుంది ధృతి. రోహను ధృతి తల మీద ఒక్కటేసి, ఇంత తిక్కదానివేంటి బంగారం నువ్వు, రిషి అంజు ఈ మధ్య కలిశారు, కాస్త ప్రైవసీ ఇవ్వవే వాళ్ళకి అంటాడు. ధృతి నవ్వుతూ, ఏమో అనుకున్నా కానీ నీకు కూడా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి బావో, పెళ్లి చేసేయాలి నీకు అంటుంది.
రోహన్ కోపంగా, బంగారం నీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నా విను, చేసుకుంటే నిన్ను తప్ప ఎవ్వరిని చేసుకోను, ఇది ఫైనల్, ఇంకొకసారి ఈ టాపిక్ నా దగ్గర తీసుకురాకు అని తన నెత్తుకెళ్ళి వాష్రూమ్లో వదిలిపెట్టి వెళ్ళి రెడీ అవ్వు అంటాడు. ధృతి గురించి ఫాస్ట్గా రెడీ అయ్యి అక్కడికి వచ్చిన అశ్విన్ ఆ మాటలు వింటాడు. రోహను ధృతిని ఇంతగా లవ్ చేస్తున్నాడు. తన ప్రేమ అర్థమయ్యి ధృతి పెళ్లికి ఒప్పుకుంటే అమ్మో నోనో, నేను ఇలా నెగిటివ్గా ఆలోచించకూడదు, ఎలాగైనా ధృతి మనసు మార్చుకోవాలి అనుకుని కిచెన్లోకి వెళ్తాడు. ధృతి మూతి తిప్పుకుని లోపలికి వెళ్ళాక రోహన్ బయటకు వెళ్ళి అంజుని పిలుస్తాడు. రోహన్ ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, అంకుల్కి ఎలా ఉంది అని అడుగుతుంది. రోహను అంజుతో నవ్వుతూ, ఇప్పుడే వచ్చారా, అందరూ బాగున్నారు, ధృతి రెడీ అవుతుంది, వెళ్ళి తనకి డ్రెస్ అవి కాస్త చూడవా, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటాడు. సరే నువ్వు వెళ్ళు అని ధృతి రూమ్కి వెళ్ళి తనకు కావలసిన డ్రెస్సు అవన్నీ తీసి అక్కడ పెట్టి తనని పిలుస్తుంది. తర్వాత ధృతిని పట్టుకుని బయటకు తీసుకొచ్చి తనకి డ్రెస్ చేసుకోవటంలో హెల్ప్ చేస్తుంది. అంజు, నేను బావ హాస్పిటల్కి వెళ్ళేసి వస్తాం, బావతో దివితన్నయ్య గురించి మాట్లాడాలి అని నిన్న రఘు గారు చెప్పింది చెప్తుంది ధృతి. నిజంగానా, అన్నయ్య త్వరగా వస్తే చాలా బాగుంటుంది, చిన్ను త్వరగా రికవర్ అవుతుంది, వాళ్ళు కలిసి ఉంటే చూడాలనుంది ధృతి అంటుంది అంజు. అందుకే బావకి చెప్తే అన్నయ్య ఎక్కడున్నాడో కనుక్కుంటాడు, తనని ఇక్కడికి తీసుకుని వస్తాడు. అవును ధృతి, తనకి చెప్తే చాలా త్వరగా కనిపెట్టేస్తాడు, అందుకే త్వరగా మాట్లాడు. నువ్వు ఎలా అంటే అలా అంటాడు మా రోహను, బాగా ఆడిస్తున్నావు తన్ని అంటుంది అంజు నవ్వుతూ. నేను కాదే, బావే ఆడిస్తున్నాడు నన్ను, తాను ఎలా చెప్తే అలా చెయ్యాలి, లేకుంటే అంతే, అక్కడ అమ్మ నాన్న నానమ్మ అందరూ వచ్చేస్తారు లైన్లోకి అంటుంది ధృతి నవ్వుతూ. ఏం చేసినా నీ మీద ప్రేమతోనే కదా ధృతి, నిన్ను బాధ పెట్టేలాగా ఎప్పుడన్నా బిహేవ్ చేశాడా, నీకు నచ్చంది కూడా తను చేయలేదు కదా అంటుంది అంజు. అందుకేగా తను ఎలా అంటే అలా అంటున్నా, కాకపోతే అయ్యగారు ఇప్పుడు అలిగారు అంటుంది. ఏముంది, పెళ్లి గురించి మాట్లాడుంటావు, తన కోపం వచ్చి ఉంటుంది అంతేగా అంటుంది అంజు. ధృతి ఆశ్చర్యంగా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావే అంటుంది. నాకు తెలీదా మీ ఇద్దరి గురించి, ఎవరెప్పుడు ఎలా ఉంటారో నాకు తెలుసుగా, నీ విషయంలో రోహను చాలా సీరియస్గా ఉంటాడు కాబట్టి అనవసరంగా వాగి తన్ని బాధ పెట్టకు అని చెప్పి నేను వెళ్ళి టిఫిన్ చేసి వస్తా అని వెళ్తుంటే ధృతి అంజు నాపి, బావ చేస్తాడులే అంజు అంటుంది. ఈ పనులు మాత్రం బాగా చెప్పు తనకి.
ధృతి నవ్వుతూ, నేను చెప్పక్కర్లేదు మీ రోహన్కి, నేను వద్దన్నా నా కోసం చేస్తాడు, కావాలంటే చూడు అంటుంది. అంజు బయటకు వెళ్ళేసరికి రోహన్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి, అంజు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి టిఫిన్ చేస్తా అంటాడు. నువ్వెందుకు, నేనున్నాగా, నేను చేస్తాలే అంటుంది అంజు. నా బంగారం కోసం నా చెల్లి కోసం నేను చేయకూడదా? నాకు తనెంతో నువ్వు అంతే, అలాంటప్పుడు మీ ఇద్దరిని ఎలా కష్టపెడతాను అనుకున్నావు అంటాడు కళ్ళెగరేసి. అంజు నవ్వుతూ, ఇద్దరూ సరిపోయారు, అదేమో నేను చేస్తా అంటే ఎందుకు బావ చేస్తాడు, నా కోసం కావాలంటే చూడండి, నువ్వేమో మీకోసం నేను ఎందుకు చేయకూడదు అంటావు, తోడు దొంగలు ఇద్దరు, మీరు మీరు పనులు చేసుకుంటూ నన్ను రెస్ట్ రెస్ట్ అని చంపుతున్నారు, అసలు ఎందుకు కడుపుతో ఉన్నానా అనిపిస్తుంది ఒక్కోసారి అని అంటుండగానే రోహను, అశ్విను, రిషి ముగ్గురు ఒకేసారి గట్టిగా అంజు అని అరుస్తారు. దెబ్బకు అంజు భయపడి అందరినీ బిక్కమొహం వేసుకుని చూస్తుంది. రోహను అంజు భయపడిందని అర్థమయ్యి అంజు తల మీద చెయ్యేసి, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందారా, అలా మాట్లాడొచ్చా చెప్పు, ఇప్పుడేంటి నిన్ను ఖాళీగా ఉంచడం ఇష్టం లేదు అంతేగా, పద నాకు హెల్ప్ చేద్దు అంటాడు తనను పట్టుకుని. అంజు రోహన్ని కళ్ళనీళ్లతో చూస్తూ తనను పట్టుకుని, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, సారీ అంటుంది. అశ్విన్ అంజు దగ్గరకు వచ్చి, నువ్వు అలా మాట్లాడితే మాకు బాధగా ఉంటుంది అంజు, నీ బేబీ కోసం నువ్వు రిషి మాత్రమే కాదు, ధృతి, నేను, చిన్ను అందరం ఎదురు చూస్తున్నాం తెలుసా, ఇంకోసారి అలా మాట్లాడుకో అంటాడు. అంజు అశ్విన్ని చూసి అని తల ఊపుతుంది. రిషి అంజు మూడు మార్చడానికి తనతో, అందుకే నిన్ను తింగరదానివి అనేది, ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, ఏమన్నా అంటే చాలు తెగ మీద పడిపోతావు నోరేసుకుని అంటాడు. అంజు రిషిని కోపంగా చూసి, నాకు నోరెక్కువ అంటావా, నీ సంగతి ఇలా కాదు అని పక్కన ఏమన్నా ఉందేమో కొట్టడానికని వెతుకుతుంటుంది. రిషి నవ్వుతూ, కష్టపడకేతి, నన్ను కొట్టడానికి ఏమీ లేవులే ఇక్కడ, నీ గురించి తెలిసి ధృతి అన్నీ దాచేసింది, అయినా మొహం చూడు ఎలా ఉందో, చిన్నపిల్లల దగ్గర చాక్లెట్స్ కొట్టేసేదానిలాగా అంటాడు. అశ్విని రోహిణి ఇద్దరు ఒకేసారి, రిషి అంజునేమన్నా అంటే నీకుంటుంది నా చేతుల్లో అంటారు. రిషి అంజు ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుని అశ్విన్ని రోహన్ని చూస్తారు. రోహను ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతాడు. అశ్విన్ అప్పటికే అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసరికి ఇంకా అక్కడ ఉండకుండా రోహను రూమ్కి వెళ్తుంటే ధృతి రోహన్ని పిలుస్తుంది. రోహన్ తన దగ్గరికి వెళ్ళి ధృతితో ఏం మాట్లాడకుండా ఏంటన్నట్లు చూస్తాడు. ధృతి మనసులో సర్కి బాగా కోపం వచ్చినట్లుంది, లేకుంటే పిలవగానే బంగారం అనుకుంటూ నవ్వుకుంటూ వచ్చేవాడు అనుకుని, బావా ఈ రూమ్లోనే ఉంటే బోర్ కొడుతుంది, నన్ను కూడా హాల్లో తీసుకెళ్ళు, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని మీ అందరితో పాటు కలిపి తింటా అంటుంది. రోహను ధృతిని ఎత్తుకుని హాల్లోకి వస్తాడు. ధృతి అక్కడ అశ్విన్ని చూసి ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. రోహన్ తనని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి టిఫిన్ తీసుకొస్తాడు. ధృతి ప్లేట్లో ఉన్న టిఫిన్ చూసి అశ్విన్ వైపు చూస్తుంది. అశ్విన్ నేనే చేశాను అన్నట్లు నవ్వుతాడు. తను రోహన్ వైపు చూసి, బావా నాకు పెసరట్టు ఉప్మా అంటే అస్సలు ఇష్టం లేదు, నా కోసం వేరే వేరే ఏమైనా చేసి తీసుకుని రావా ప్లీజ్ అంటుంది. అశ్విన్ ధృతి అలా అనేసరికి కొంచెం ఫీల్ అవుతాడు. కానీ మనసులో నాకు పెసరట్టు ఉప్మా అంటే ఇష్టం అని నీకు ఇష్టం లేదంటున్నావా బుడ్డి, కానీ నా ఇష్టాలు నీకు ఇంకా గుర్తున్నాయి అని చాలా హ్యాపీగా ఉందిరా అనుకుంటాడు. రోహన్ సరే అని వెళ్ళి ఫ్రిడ్జ్లో దోసపిండి ఉంటే దోశ వేసి తీసుకొస్తాడు. నేను తినిపిస్తాలే రోహన్, నువ్వు వెళ్ళి తినేసే, హాస్పిటల్ వెళ్ళాలి అన్నావు కదా అంటుంది. లేదు అంజు, ఈ రోజు నుండి నాకు బావే తినిపిస్తాడు, నువ్వు తినే ముందు ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా అంటుంది ధృతి. అశ్విన్ బుడ్డి కావాలని చేస్తున్నావు కదా, ఎప్పుడోసారి దొరకవా అప్పుడు చెప్తా నేను నీ సంగతి అని గొనుక్కుంటుంటాడు. రోహను తినిపిస్తుంటే ధృతి తింటూ అశ్విన్ని తన ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ చూసి మనసులో, రోజు తినిపించడానికి చాలా ప్లాన్ వేసుకున్నావు కదా, కుదరదు అంటే నా దగ్గరే నీ వేషాలు వేస్తున్నావు, అవన్నీ నా తెలియదు అనుకున్నావా, నీకు ఆ ఛాన్స్ నేనెందుకు ఇస్తాను అనుకుంటుంది. రోహన్ ధృతి తినిపించి తను కూడా దోశ వేసుకుని తినేసి రిషితో, రిషి నేను ధృతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నా, ఫుడ్ నేను పంపిస్తాను, నువ్వేం కష్టపడకు అని అంజుతో జాగ్రత్తరా అంటాడు. అంజు రిషి నవ్వుతారు. రోహన్ ధృతిని తీసుకుని కారులో హాస్పిటల్లో స్టార్ట్ అవుతాడు. రోహన్ కార్ డ్రైవింగ్ చేస్తుంటాడు. ధృతి ఏం మాట్లాడటం లేదు, ధృతితో ఏం మాట్లాడు. చాలాసేపు చూసి ఇంకా తన వల్ల కాక ధృతినే, బావా ప్లీజ్ నువ్వు అలా ఉండకు, నా వల్ల కాదు, ఇంకోసారి నీ పెళ్లి గురించి అస్సలు మాట్లాడను అంటుంది. అయినా రోహన్ ధృతితో ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్లో తీసుకుని వెళ్తాడు. రోహన్ కారు దిగి ధృతిని చేతుల్లో తీసుకుంటుంటే తన్నే చూస్తూ ఉంటుంది. కానీ రోహన్ అస్సలు పట్టించుకోడు. ధృతికి చాలా బాధగా అనిపిస్తుంది. రోహన్ లోపలికి వెళ్ళి డాక్టర్ దగ్గర కూర్చుని తనే కట్టు తీసి చేంజ్ చేసి ఆయనతో మాట్లాడి ధృతిని తీసుకుని తను ఎప్పుడూ వచ్చే హాస్పిటల్లో తన కోసం ఉండే క్యాబిన్కి వెళ్తాడు. ధృతిని అక్కడ చైర్లో కూర్చోబెట్టి ఎవరికో కాల్ చేసి రమ్మని చెప్తాడు. అక్కడికి వచ్చిన అతను రోహన్ని చూడగానే, అరే బావా ఎలా ఉన్నావురా, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని హగ్ చేసుకుంటాడు. అశ్విన్ ధృతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు తనతో ఎలా మాట్లాడాలి, తన్ని ఎలా మార్చుకోవాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తను నొప్పించి హైదరాబాదు తీసుకెళ్ళాలి. దేవుడా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వయ్యా ప్లీజ్, నా బుడ్డి నాతో కలిసిపోతే తను ఎప్పుడు గుడికి వెళ్ళినా తనతో వస్తా అనుకుంటుండగా కాల్ వస్తుంది. అశ్విన్ కాల్ లిఫ్ట్ చేసి, హలో డాక్టర్ చెప్పండి. అవునా న్యూరోసర్జన్ వచ్చారా, ఇవాళే రమ్మంటారా? Okay doctor, thank you so much అని కాల్ పెట్టేస్తాడు. అశ్విన్ ఫాస్ట్గా రిషి దగ్గరికి వెళ్ళి, రే చిన్నుకి ట్రీట్మెంట్ చేస్తానన్న డాక్టర్ ఇప్పుడు వచ్చారంట, అపాయింట్మెంట్ ఇచ్చారంట, ఇక్కడే ఉంటే రమ్మన్నారు, నేను వెళ్ళి చూపించుకుని వస్తా అంటాడు. గుడ్ న్యూస్ రా, నేను కూడా వస్తానుండి అంటాడు రిషి. వద్దు రిషి, అంజు ఒకటే ఉంటుంది కదా, ధృతి కూడా లేదు కదా, సో ఇక్కడే ఉండు, నేను డాక్టర్తో మాట్లాడాక నీకు కాల్ చేసి విషయం చెప్తానుగా అని తను వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.